Hi hello friends, good evening. నేనైతే Dmartకి వెళ్ళేసి వచ్చిన. అయితే కొన్ని కొన్ని సామాన్లు తెచ్చుకుందాము అని అయితే వెళ్ళిన. కాకపోతే Dmartకి వెళ్తే తెలిసిందే కదా, మనం ఇక అన్నీ కొనేస్తామన్నమాట. సో కాకపోతే చూద్దాం ఏమేమి కొన్నానో మీకు చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే రిన్ లిక్విడ్ అనమాట. ఇది 4 లీటర్స్ది తీసుకొచ్చా నేను. టాప్ లోడ్, మరి టాప్ లోడ్ మిషనే కదా. సో ఇది నాకు రిన్ లిక్విడ్ చాలా బాగా అనిపించింది, మంచిగా ఉంది ఫ్యాబ్రిక్. ఇది స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది ఫ్యాబ్రిక్కి. సో మ్యాటిక్ టాప్ లోడ్ అయితే తీసుకున్నా. 4 లీటర్స్ తీసుకున్నా, ఎందుకంటే ఒక 2 మంత్స్ అన్న వస్తుంది అది. ఫస్ట్ అప్పుడు నేను 2 మంత్స్ ఇంట్లోకి వచ్చిన స్టార్టింగ్లో తీసుకొచ్చాను కదా, అప్పుడు 4 లీటర్స్. మళ్ళీ సేమ్ అదే 4 లీటర్స్ తీసుకొచ్చాను. మళ్ళీ ఇది వచ్చేసి 1 లీటర్, 1.5 లీటర్ అనమాట. విమ్ లిక్విడ్ నాకు చాలానే పడుతుంది. నేను ఊరికే వంట బండకి అన్నిటికీ కూడా ఇదే వాడతా. సో విమ్ లిక్విడ్ కూడా 2 లీటర్స్ అనమాట. 1 litre, 1.5 plus 500, 2 litres. ఇంకా సరుకులు ఒక్కటి కిరాణా షాప్లో ఇచ్చిన, ఇక ఒక్కటి వస్తే అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి చాకోపై మా రేవంత్కి. రేవంత్ చాకోపై పక్కో పక్క, చాకోపై పక్కో, రేవంత్ చాకోపై. నెక్స్ట్ ఇది యూనిబిక్ కుకీస్, రోహిత్ స్నాక్స్ బాక్స్కి అట్లా ఎప్పుడైనా ఒకసారి. ఇవి వచ్చేసి వైప్స్ తెలుసు కదా, ఇక కొంచెం చల్లగా ఉన్నప్పుడు రేవంత్కి యూజ్ అవుతాయి అన్నమాట. సో అవి. నెక్స్ట్ ఇక బింగో చిప్స్. చాలా రోజులైంది పాపం ఈ మధ్య కొనివ్వట్లే రోహిత్కి. ఈ మధ్య దాదాపుగా 2 మంత్స్ అయింది బింగో చిప్స్ ఇప్పియాక. సో ఇప్పుడైతే బింగో చిప్స్ కొనుక్కున్నాడు. పౌచ్, పెన్ పౌచ్. ఇది వచ్చేసి స్క్రబ్బర్, మనము గిన్నెలు తోమేది అనమాట. నాకు ఇదే బాగా నచ్చుతుంది, వేరే ఆ గ్రీన్ వాటికన్నా కూడా, స్టీల్ దానికన్నా కూడా నాకు ఇది బాగా నచ్చుతుంది, చాలా బాగుంటుంది, ఎక్కువ నురుగు వస్తుంది అనమాట. ఇది అయిపోయింది ఆల్మోస్ట్, తీసుకొచ్చాను. ఇది వచ్చేసి స్టీల్ స్క్రబ్బరు, ఏదైనా వంట బండ కడగడానికి అట్లా వస్తుందని ఇది ఒక స్టీల్ స్క్రబ్బరు. అండ్ ఇవి వచ్చేసి ఫ్లష్ మ్యాటిక్, ఇవి అందులో లావెటరీ ఫ్లష్లో వేసేదన్నమాట. ఫ్లష్లో 1 ఇది వేస్తే ఒక్క బిల్ల వేస్తే 1 మంత్ వస్తుంది. నేను ఆల్మోస్ట్ స్టార్టింగ్ ఇంట్లో వచ్చినప్పుడు తెచ్చాను అనమాట. ఒక్కటి వేసా, ఇది 1 మంత్ కరెక్ట్ 1 మంత్ పైగే వచ్చింది. వాటర్ అనేది ఇట్లా బ్లూ అయ్యి బ్లూ కలర్ సర్ఫ్ వాటర్ వస్తాయి అనమాట ఫ్లష్ చేసినప్పుడు. సో అవి ఒకటి, ఇది మా ఓనర్ ఆంటీ తెమ్మంటే ఇంకొకటి తీసుకొచ్చాను. నేను చెప్తే అవునా అలా ఉంటుందా, నాకు కూడా ఒకటి తీసుకురా చూద్దామని అన్నది ఆంటీ. అయితే ఓనర్ ఆంటీకి ఒకటి, మాకు ఒకటి, ఎందుకంటే 1 మంత్ వస్తుంది, ఇది ఇంకో 1 మంత్. సో ఇప్పుడు ఇంకో 1 మంత్ నాకు గడుస్తుంది కాబట్టి ఇది ఎక్కువ అవసరం లేదు, ఒకటే సరిపోతుంది అనమాట.
నెక్స్ట్ సింథాల్. ఈరోజు ఈసారి సోప్ మార్చిన, మైసూర్ శాండల్ ఎక్కువ మేము యూస్ చేసేది. కాకపోతే ఇక్కడ ఉన్న వాటర్కి ఎందుకో మైసూర్ శాండల్ అంత బాగా అనిపించట్లేదు నాకు, అందుకే సింథాల్ తీసుకొచ్చా. ఎందుకంటే కొంచెం వేడి కూడా ఎక్కువ ఉంది ఇక్కడ. సో సింథాల్ అయితే కొంచెం ఫ్రెష్ ఉంటుంది అనమాట, ఫ్రెష్ ఫీలింగ్ అనిపిస్తుంది నాకు ఎందుకో సింథాల్, అందుకే సింథాల్ తీసుకొచ్చా ఈసారి. Next my favourite soan papdi, Revanth favourite కూడా అనమాట. రేవంత్ సోన్ పాపడి తింటావా? తింటావా తింటావా తింటావా? సోన్ పాపడి అనమాట. నెక్స్ట్ ఇవి పూల శనగలు అంటారు కదా, ఇవి అట్లా దేవుడికి ఎప్పుడైనా కొంచెం ప్రసాదం లాగా పెడదాం దేవుడి వరకు అని చెప్పేసి తీసుకున్నా. ఇది సోన్ పాపడి, ఇవి సారీ పూల శనగలు. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి డ్రైనెక్స్ అనమాట. ఎప్పుడైనా మన సింక్ బ్లాక్ అయితే అందులో వేస్తాం కదా, వేస్తే మొత్తం ఫ్రీ అయిపోతుంది అట్లా. ఇంకోటి నాకు ఈ మధ్య తెలిసింది ఏంది అంటే, ఒక మగ్గు వాటర్లో ఇవి తీసుకొని మన జిడ్డు పట్టినట్టు కిటికీ దగ్గర జిడ్డు పట్టినట్టు ఉంటుంది కదా, అది ఇది ఈ వాటర్తో ఇట్లా ఇట్లా కడిగితే మస్తు ఈజీగా వెళ్ళిపోతుందంట. ఆంటీ చెప్పింది నాకు, అంత పెద్దగా రుద్దాల్సిన అవసరం లేదమ్మా, ఇది ఒక డ్రైనెక్స్ పౌడర్ మగ్గులో కలిపేసి మంచిగా స్క్రబ్బర్తో ఇట్లా ఇట్లా అంటే నీట్గా అయిపోతుంది అని చెప్పింది ఆంటీ. సో అందుకే ఆల్రెడీ నా దగ్గర 3 ఉన్నాయి, ఇంకా 3 తీసుకొచ్చా. నెక్స్ట్ వచ్చేసి ఇక XXX soaps. ఇక కొంచెం సోప్స్ తక్కువనే వాడకం, కానీ సాక్స్ అట్లా ఇంకేమైనా బయట పిండుకునేటివి ఉన్నప్పుడు అప్పుడు యూజ్ అవుతుంది అనమాట. సో అది సోప్స్. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఎక్స్ట్రా అనమాట ఈ బ్యాగ్. ఎందుకంటే మా రోహిత్ వచ్చిండు కదా, అవి కొను ఇవి కొను అవి కొను అంటున్నాడు అనమాట. సో ఇక అక్కడ దేవుడి దగ్గర షెల్ఫ్ ఉంది కదా, అక్కడ పెట్టమని చెప్పేసి ఇగో మా రోహిత్ ఇవి 2 కొనిచ్చాడు నాకు. ఫ్లవర్ వాజ్ మంచిగా ఉంటాయి, అక్కడ పెడితే కొను కొను అని కొనిపించిండు మా రోహిత్ అయితే. బాగున్నాయి కదా, నాకు ఎందుకో దరియదు, కాకపోతే ఇక రోహిత్ కొను కొను అని ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు అక్కడ ఉండి. సో ఇవైతే కొనిచ్చిన అనమాట. బాగున్నాయా రేవన్? రేవన్ ఫ్లవర్ వాస్. ఇంకా ఏమున్నాయి? XXX Surf. ఇక సర్ఫ్ కూడా ఉండాలి, మరీ లిక్విడే కాకుండా సర్ఫ్ కూడా కొంచెం ఉంటే ఎప్పుడైనా బయట ఏమైనా వాష్ చేయడానికైనా, సాక్సులు అవి వాష్ చేయడానికి, ఇంకేదైనా వాష్రూమ్స్ వాష్ చేయడానికి సర్ఫ్ అనమాట. గలగల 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 సౌండ్ వస్తుంది. సో ఇవి వచ్చేసి కప్స్. నా దగ్గర కలర్ కప్స్ చాలా ఉండే, 6 తీసుకున్నా నేను ఆల్మోస్ట్ ఈ కరీంనగర్కి వచ్చిన కొత్తలా. 6 అయిపోయినాయి, ఓన్లీ 2 కలర్సే మిగిలినాయి. అందుకే.
ఇంకా ఇప్పుడు అక్కడ ఒక 3 కలర్స్ అయితే తీసుకున్నా. ఇవే ఉన్నాయి, ఇంకా వేరే రెడ్, గ్రీన్, ఎల్లో అవి లేవు. ఉంటే ఇంకో అర డజన్ తీసుకుందాం అనుకున్నా. అన్ని కలర్స్ అయిపోయినాయి, ఒక గ్రీన్ బ్లాకే మిగిలింది. ఇక అందుకనే ఇవి కూడా తీసుకున్నా అనమాట. కొంచెం కప్స్ ఎక్కువనే పడతాయి మాకు, ఎందుకంటే ఎవరైనా వచ్చినా ఇప్పుడు మేమైనా కూడా కప్లోనే తాగుతాం అనమాట. కొంచెం ఫ్రీ బాగా అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది బౌల్ తమ్ముడికంట. రోహిత్ ఒకటే అంటున్నాడు, తమ్ముడికి బౌల్, తమ్ముడికి బౌల్, తమ్ముడికి బౌల్ అని. ఇందులో అట అన్నం కలిపి పెట్టాలంట తమ్ముడికి. మంచి ఇది పింగాణియే, ప్లాస్టిక్ కాదు, పింగాణి కింద పడితే పగిలిపోతుంది. సో పింగాణిది అనమాట. రేవంత్ నీకోసమే అన్న తీసుకుండు, నీకోసమే అన్న తీసుకుండు. నిద్ర వస్తుంది రేవంత్కి. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇవి చూపించేసి, ఇది వచ్చేసి స్ప్రైట్. ఇక మా సార్ అడిగిండు పోయేటప్పుడు నాకు వచ్చేటప్పుడు స్ప్రైట్ తీసుకురా అని. సో అందుకే తీసుకొచ్చిన. రోహిత్ స్ప్రైట్ ఫ్రిడ్జ్ పెట్టుకో. నెక్స్ట్ ఇవి వచ్చేసి 4 సెట్ అనమాట. ఇవి గ్లాస్, ప్లాస్టిక్ కాదు, గ్లాస్ అనమాట. 99 రూపీస్, 4 సెట్ 99. అయితే చిన్నగా జీలకర్ర, ఆవాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క, అట్లా చిన్న చిన్న ఐటమ్స్, మెంతులు, అట్లా చిన్న చిన్న ఐటమ్స్ వేసుకుందామని చెప్పేసి ఇవి తీసుకున్నా. ఒక 2 తీసుకున్నా. ఇక పెద్ద బాక్సులు కొనాలి, అసలు లేవు పెద్ద బాక్సులు, ప్లాస్టిక్ ఉన్నాయి, అవి తీసేసి గ్లాస్ జార్సే కొంటా అని చూస్తున్నా, కానీ అక్కడ లేవు. మళ్ళీ నెక్స్ట్ ఈ రాఖీ అయిపోయిన తర్వాత కొత్త స్టాక్ వస్తుందంట, అప్పుడు కేజీ జార్స్ ఉంటాయి కదా, కేజీ జార్స్ కొని తెచ్చుకోవాలి. అన్ని కేజీ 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 స్టోర్ చేసుకోవడానికి. ఇవైతే చిన్న చిన్నగా జీలకర్ర, ఆవాలు, అట్లా సోంపు ఒక 2 సెట్స్ తీసుకున్నా, బాగుంటుంది కదా, అట్లా బాగుంటుంది. ప్లస్ నాకు గ్లాస్ జార్స్లో ఉంటే తొందరగా పురుగు పట్టు అట్లా. నెక్స్ట్ వచ్చేసి ప్లేట్, మా కోసం అని చెప్పేసి ప్లేట్ అనమాట, పింగాణి ప్లేట్. సో ఇవి నేను తీసుకున్న సరుకులు వచ్చేసి. సో నేను తీసుకున్న సరుకులు అయితే ఇవి అన్నమాట. బిల్ అయితే మీకు చెప్పని అవసరం లేదు. ఇది చిన్న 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 చిన్నదే కదా, చిన్నదే కదా, 20 కదా, 30 కదా అనుకుంటాం. ఇప్పుడు ఇవి రూపీస్ ఒక్కొక్కటి, అంతే కదా అనుకుంటాం, కానీ వీటికి ఎక్కువ అవుతాయి అన్నమాట. సో ఇంకా ఇందులో సరుకులు రాలేదు. సరుకులు అయితే నేను Dmartలో తీసుకొచ్చుకోలేదు, ఎందుకంటే ఏసీలో ఉండి తొందరగా పురుగు వస్తున్నాయి నాకు ఇక్కడ. అక్కడ ఏసీలో ఉండి ఇక్కడికి వచ్చి ఈ వేడిలో ఉండేసరికి తొందరగా పురుగు అవుతున్నాయి. అది వాడుకోలేక ఏం చేయలేక బాగా లాస్ట్ టైం తీసుకొచ్చాను కదా నేను, 2 మంత్స్కి సరిపడా తెస్తే 1 మంత్లోనే పురుగు పట్టేసిన. తీసుకుంటూ వాడుకోవడం, వాడుకోవడం చాలా చిరాకు అనిపించింది నాకు. సో అందుకనే పప్పులు ఉప్పులు అయితే ఏం తెలియదు. కిరాణా షాప్లో రాసి ఇచ్చిన, కిరాణా షాప్లో అతను కానీ రేపు కట్టిస్తే అవి తీసుకొచ్చుకోవాలి. ఇక సరుకు మెయిన్గా ఇవి బాగుంటాయి Dmartలో, పెద్ద పెద్ద ప్యాకింగ్, కొంచెం ఆఫర్లో మంచిగా ఉంటాయి. వీటికి ఎంతగానో సామాన్ అయ్యింది, మరి ఏం చేస్తాం, అదే అనమాట. సో ఇప్పుడు మా Dmart షాపింగ్ మా రేవంత్ కోసం, మా రేవంత్ కోసం, మా రోహిత్ కోసం, నా కోసం, మా వారి కోసం ఇవన్నీ అనమాట. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా చాలా thank you, thank you so much. రేవంత్ని ఇలాగే చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? మళ్ళీ.